సార్ ఆలోచన చేయండి, ఎన్ని జతలు ఉన్నాయనేది కూడా. ఏంది ఏమంటావు? ఎంత ఇప్పుడు టైం చూడు, ఎంత కాడి వినాకు మళ్ళీ 15 నిమిషాలు అయింది.
ఏ స్కూల్ చదివినావు?
ఏడవచ్చినారన్నా?
అమ్మో కంటినే మీ అబ్బాయి
అబ్బాయి కాదు అమ్మాయి.
అమ్మాయా?
కాసాని ప్రతాప్ రెడ్డి గారు కూడా ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ క్లాస్ కూడా మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. రైట్.
మరి మీకు కానరాలేరా? సెల్ఫీ గుర్తుపెట్టుకున్నా తీసి పెడతా.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. నాలుగో జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంపర్మాందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా, అబ్బో.
హోటల్ మేపుకొని తీసుకోవచ్చు కదా కొంచెం జత
ఆహా! కేక! ఏయ్!
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానముతో సమానంగా ఉన్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఐదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తమ్ముడు.
ఏడ ఎక్కడ?
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొడకల్లారా. ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరో జత వారు రెడీగా ఉండాల. ఆరవ జత అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారు రెడీగా ఉండాలి.
ఏడ ఎక్కడ?
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొడకల్లారా. ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరో జత వారు రెడీగా ఉండాల. ఆరవ జత అయినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ వారు రెడీగా ఉండాలి.
కెవ్వో కేక.
అన్నా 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 లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
నువ్వు పక్కరా, నా మాట అనద్దులే. దానములకెల్లా గొప్పదానం అన్నదానం. 3 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషులు శీలం బ్రహ్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శేఖర్ రెడ్డి, వారి ధర్మపత్ని ప్రభావతి గారు మరియు బట్టపోతుల బాలుడు గారి కుమారుడు బట్టపోతుల ఓబులేష్ యాదవ్ గారు, ధర్మపత్ని సుజాత గారు 3 రోజుల నుంచి కూడా అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
అన్నా
వారికి మహాశక్తి గంగమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న దుర్వేసుల నారాయణ గారు గిద్దలూరు వారి జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాజశేఖర్ అన్న హాయ్ అన్న.
ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. నవీన్, నీ దగ్గర జనాలు మొత్తం అందరూ లోపల చూడండి, ఎంత లోపల ఉన్నారో వాళ్ళే చూడండి. వాళ్ళు ఏడున్నాయి, వాళ్ళు ఏడుంటారు, ఏడున్నారు.
వీడికి రండి, వీడియోలో పడతారు.
తాళ్ళ బయట పోవాలా? ఏమి ఊరికి చేతితో చెప్తే కాదు,
జరగరా, పేపర్లు పడతారు. పొద్దున
తాళ్ళ బయట ఉండాలా?
చదువు రాదు మీకు,
మీ ఊర్లో మీ వాళ్ళే పెట్టుకొని అందరూ ఊరికా
పేపర్లు పడతారు రా రేపు పొద్దున. మీకు చదువు రాదు అసలు.
ఊర్లో వాళ్ళని చెప్పి లోపల నిలబడితే బయట వాళ్ళు మిమ్మల్ని చూస్తారా?
రేపు పొద్దున పేపర్ చదువు చెప్పారు అసలు చేస్తారు వాళ్ళు. అంతేకన్నా రేపు పేపర్లు పడ్డారు, చదువు రాదు మీకు అసలు.
అయ్యా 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 అయ్యా,
నారాయణ చదివి
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఏదో లంక మీద దొరికినట్టుంది నా. నవీన్, ఏదో లంక బిందె ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
కాడిమని పొన్ను.
ఆహా! కేక! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. బసవా, బాహుబలి, మాహిష్మతి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గోపి సప్లయర్స్ గోపి.
అట్ట కాదు, ఈ లైన్లో కలుపుకుంటే సరిపోయా.
లైట్ కట్టి ఏం చేస్తారన్నా? లైట్లు బయట కట్టి లోపల జనాలు ఇట్లా నిలబడితే ఎట్లా ఏం చేసేలా? మీరు మీ ఊర్లో వాళ్ళని చెప్పి కట్టెలకు లైట్లు కడతారు, జనాలు లోపల వచ్చి నిలబడినాక లైట్లు ఏడబడాలా? ఆహా!
నా
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. టి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్ క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అండి అందరూ.
ఐదవ జత వారు బయలుదేరి రావాలి. బాబు లైన్కు లోపల పక్క పోయొద్దు, నీళ్లు అటు మలుపుకొని ఎన్నైనా పోసుకోండి. నవీన్,
ఇప్పుడు ఒక లాస్ట్.
Thank you అన్న, ధర్మారెడ్డి అన్న.
ఆహాహా! ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కోటేశ్వరరావు గారు thank you అన్న. మహేష్ అన్న thank you అన్న.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. అయ్యా!
హాయ్ కాసిం, తిన్నావు అన్నం?
ఆహా! ఏయ్! ఆహా!
నేను తిన్నా.
ఏయ్! ఆహా! కేక!
ఇంకా 5 జతలు ఉన్నాయి కాసిం.
ఏయ్!
నేను తిన్నా కాసిం, మీరు తిన్నారా? హర్ష యాదవ్ హాయ్ అండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.
సమయము లేదు మిత్రమా. ఈరోజు రాత్రి 8 గంటలకు మంచి కోలాట కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పుల్లల చెరువు వారు దాదాపు 60 మంది వస్తున్నారట.
ఆర్కే బుల్స్ ఇక్కడికి రాలేదన్న. కోటేశ్వరరావు అన్న, శివ అన్న, హాయ్ అన్న.
వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
అన్న ఎస్ఎస్ఆర్ వాళ్ళు రాలేదన్నా.
మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా కేవీఎస్ఆర్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు వచ్చారండి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 176 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో దుర్వేసుల నారాయణ గారు, ఆటో నారాయణ, గిద్దలూరు వారి జత మూడో స్థానంలో ఉన్నాయి ప్రస్తుతానికి. 176 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన్య గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి భూపాల్ రెడ్డి గారు.
ఒక జత కంబైన్డ్ జతగా వచ్చాయండి. ఒక జత
4 నిమిషాల సమయం.
బోడిగిత్త నల్లమల టైగర్ నెక్స్ట్ వచ్చే జత అండి. ఇంకొక జత కంబైన్డ్ జత అండి. పెద్ద చాందు గారి గిత్త అండి, పవర్ స్టార్ గిత్త కంబైన్డ్ జతగా. రాయలసీమ టైగర్ పవర్ స్టార్. ఐదో కాడి ఏడో కాడి అండి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారివి.
A1 bulls channel ఆయన నాగార్జున గారు ఆయన నా లైవ్లో ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఆహా, మీకు సమయం 3 నిమిషాలు.
మేల్చెరు గిత్తలన్న,
ఐదో జత వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు బయలుదేరి రావాలి.
మేల్చెరు గిత్తలు బ్రో, హాయ్ బ్రో. నా ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు అన్న ఇక్కడ. షేక్ కరీముల్లా హాయ్ అన్న. షేక్ కరీముల్లా గారు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి అన్న ఒకసారి అందరూ.
సమయం 2 నిమిషాలు. ఆహా, వేసుకో, 20-20 మ్యాచ్ ఎయిడ్స్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు కాడి కట్టాలా తొందరగా. ఆహా, సమయం 1 నిమిషం ఉన్నది.
ఎవరెవరు వచ్చిందన్నా? ఈరోజా? ఈ ఊరు వాళ్ళేనా?
30 సెకండ్లు. తొక్కు. మళ్ళా కొలత పెట్టుకున్న పత్తి ఎత్తి.
20,
thanks అన్న మహేష్ అన్న.
10.
మహేష్ అన్న వరంగల్ నుంచి చూస్తున్నందుకు.
సమయం పూర్తయినది.
రాజా రాజా ఒంగోలు బుల్స్.
హరి
రాని హరి ఒంగోలు బుల్స్.
హరి
ఇది హరి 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 ఒంగోలు.
అన్న ఒకసారి
హరి హరి అని చెప్పు.
హలో అయ్యా, మీరు కొట్టేదేదో బయట తొలపై కొట్టుకో. మాకు ఇప్పుడు ఆ కొలత పెట్టిన టేప్ కార్డు ఎట్లా ఏం చేసుకోవాలా? నువ్వేదో బయట పోయి కొట్టుకోపో. నీ సొమ్ము నీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకో, బయట కొండలో కట్టుకో.
అన్నా అన్నా అన్నా.
అది రాజా రాజానే కదా అది. పైకి తమ్మాలు నెక్స్ట్ తుమ్మే రాప బుల్లాల బంత బండ తుమ్మే చూపా.
హలో, సీనియర్స్ విభాగంలో పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో టి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికిచ్చిన 20 నిమిషాల సమయాన్ని పూర్తి చేసుకుని ఆ జత లాగిన దూరం 1233 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా వచ్చి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత.